నిరాధారమైన ఆరోపణలు చేస్తూ అబద్ధ మాటలు మాట్లాడుతూ ఉన్నారు నిజంగా పురంధ్రేశ్వరి గారి విషయానికి వస్తే ఆవిడ ఒక్క రాజమండ్రి ప్రాంతానికి లేకపోతే మన రాష్ట్రానికి మాత్రమే పరిధి కాదు వారి యొక్క నాయకత్వం ఈ దేశానికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు విషయాలను ప్రపంచం ముందు మన దేశం యొక్క బలాన్ని వాణిని విని వినిపించే ఒక అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం బృంద్రశ్వర్ గారికి కొన్ని బాధ్యతలు అప్పచెప్పింది అందులో భాగంగానే వారు విదేశాల్లో పర్యటన చేస్తా ఉన్నారు మొన్న మనం చూసాం ఐక్యరాజ్య సమితి అసెంబ్లీ సమావేశాల్లో వారు పాల్గొనడం అదేవిధంగా కామన్వెల్త్ సమావేశాల్లో పాల్గొనడం అదే అలాగే ఆపరేషన్ సింధూర్ కు సంబంధించినటువంటి విషయాలపై ప్రపంచ దేశాల ముందు పాకిస్తాన్ చేసినటువంటి అరాచకాన్ని ఘోరాన్ని తెలియజేసే ప్రయత్నం కూడా వారు విదేశాలకు వెళ్లి చేయడం జరిగింది అలాంటి నాయకురాలు గురించి గల్లీలో ఉన్నటువంటి సిల్లీ నాయకులు మాట్లాడుతూ ఉంటే చాలా ఆశ్చర్యంగాను ఒకంత బాధగా కూడా అనిపిస్తూ ఉంది నిజంగా ఎంపీగా పురంధరేశ్వరి గారు రాజమండ్రిలో గెలుపొందిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఏడుగురు ఎమ్మెల్యేలతోటి అదే విధంగా మంత్రి గారు దుర్గేష్ గారితో కూడా కోఆర్డినేట్ అయ్యి ఆయా అసెంబ్లీలకు సంబంధించినటువంటి విషయాల్లో కానీ ప్రజా సమస్యల విషయాల్లో కానీ సంబంధిత కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి మంత్రుల దగ్గరికి తీసుకొని వెళ్ళి ఆ ప్రజా సమస్యలను పరిష్కారం చేసే దిశగా వారు ప్రయత్నం చేయడం జరిగింది అందులో చాలా వరకు ప్రజా సమస్యలు పరిష్కారం అవడం జరిగింది అదేవిధంగా మనకి రైల్వే స్టేషన్ అభివృద్ధి విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి అసలు అభివృద్ధి అంటే తెలుసా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను అరవై ఏళ్ళు పాలించినటువంటి మీరు రాజమండ్రి యొక్క అభివృద్ధి విషయం గురించి మాట్లాడతారా దేశాన్ని అవినీతి దేశంగా ప్రపంచ దేశాల ముందు రెండు చేతులు చాచి అడిగేటట్లు అడుకునేటట్లు కూడా వారు చేశారు కానీ నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత భారతదేశం యొక్క పరిస్థితి అభివృద్ధి ప్రపంచ దేశాలే అగ్ర రాజ్యాలే మన మనల్ని చూసి అసూయ పడేటట్లు అభివృద్ధి జరుగుతోంది అలాంటి వారి నాయకత్వంలో మన ఎంపీ పురంధరేశ్వర్ గారు పనిచేస్తూ రాజమండ్రి రైల్వే స్టేషన్ కి అభివృద్ధి కోసం అని చెప్పి రెండు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయల పైనే నిధులను రప్పించి నాలుగు ఐదు ఆరు ప్లాట్ఫామ్స్ ని మనం ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది అలాగే తూర్పు రైల్వే స్టేషన్ ప్రాంతం ఏదైతే ఉందో రోడ్డు ఏదైతే ఉందో ఆ ప్రాంతం కూడా అభివృద్ధిని చాలా వేగంగా ముందుకు తీసుకుని వెళ్తా ఉన్నారు పుష్కరాల విషయంలో ఇక్కడ ఉన్నటువంటి అందరి ప్రజాప్రతినిధులతోటి వారు కోఆర్డినేట్ అయ్యి ఏదైతే ప్రయాగరాజులో జరిగినటువంటి మహాకుంభమేలు ఏదైతే జరిగిందో దానికంటే కూడా ఘనంగా నిర్వహించాలని చెప్పి పురంధరేశ్వరి గారు ఇటు రాష్ట్ర ప్రభుత్వంతో అదే విధంగా అటు కేంద్ర ప్రభుత్వంతో కూడా మాట్లాడి అవసరమైనటువంటి నిధులను రప్పించాలని చెప్పి ఆ ప్రయత్నం కూడా చాలా విరివిగా చేస్తా ఉన్నారు నేషనల్ హైవేస్ అసలు వీళ్ళకి వీళ్ళ పాలనలో నేషనల్ హైవేస్ అనే ఆలోచన ఉందా నేను అడుగుతా ఉన్నాను అసలు నేషనల్ హైవేస్ లో ఎన్ని మార్గాలుంటాయి వీరికి తెలుసా అని అంటా ఉన్నాను రాజమండ్రి నుంచి మీరు చూసుకుంటే కనుక కొవ్వూరు మీదుగా నల్లజర్ల మీదుగా అటు ఏలూరు విజయవాడ మార్గం తీసుకుంటే కనుక ఎంత సుందరంగా ఉంది నేషనల్ హైవే అదే విధంగా దేవరపల్లి నుంచి ఖమ్మం రోడ్ వెళ్ళేటువంటి నేషనల్ హైవే గ్రీన్ నేషనల్ హైవే ఏ విధంగా తయారైంది ఇది కూడా మీ దృష్టికి తీసుకొని వస్తూ ఉన్నాను అదేవిధంగా విమాన సర్వీసులు అసలు మీరు రాజమండ్రి ఎయిర్పోర్ట్ ఎలా ఉందో చూడనటువంటి పాలనా నాయకులు మీరు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజమండ్రి ఎయిర్పోర్టు ఎంత గణనీయంగా అభివృద్ధి చెందిందో ప్రజలందరికీ తెలుసు అనేకమైనటువంటి సర్వీసులు రాజమండ్రి నుంచి ఢిల్లీ వెళ్ళాలంటే ట్రైన్ కి వెళ్ళాలి సమయం వృధా అయ్యేది ఇప్పుడు ఢిల్లీ సర్వీస్ వచ్చింది ముంబై సర్వీస్ వచ్చింది తిరుపతి సర్వీస్ వచ్చింది అదేవిధంగా రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి అరవై ఏళ్ళు మీరు పాలించారే ఏం చేశారు ఇప్పుడు మా హయాంలో మెడికల్ కాలేజీని తీసుకుని వచ్చాం హాస్పిటల్ని ఎక్స్టెన్షన్ చేసాం అప్పుడు వందల మందికి మాత్రమే అనేటువంటి ఆ సర్వీసెస్ సేవల్ని ఇప్పుడు వేల మందికి మనం పంపించాం ఒకప్పుడు రాజమండ్రి నుంచి మాట్లాడితే కాకినాడకి మీరు రెఫరల్ హాస్పిటల్ చేశారు రాజమండ్రిని కానీ ఇప్పుడు రాజమండ్రిలో అనేకమైనటువంటి సేవల్ని మనం అందిస్తూ ఉన్నాము డాక్టర్స్ అన్ని విభాగాలకు సంబంధించినటువంటి డాక్టర్స్ కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాము అదేవిధంగా అరవై ఏళ్ళు మీరు పాలించారు ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఎవరైతే విశ్వేశ్వర రెడ్డి గారు ఆయన ఈ జిల్లాకు కూడా అధ్యక్షులు వారు చాలా సీనియర్స్ అన్ని విషయాలు తెలిసిన వ్యక్తి అలాంటి వ్యక్తి అరవై ఏళ్ళు మన కాంగ్రెస్ ప్రభుత్వం పాలించింది కదా మనం రాజమండ్రికి ఏం చేశాము అని చెప్పి ఒక ప్రశ్న మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి అంతే తప్ప నిరంతరం రాజమండ్రిని అభివృద్ధి చేస్తా ఉన్నాం ఒకవైపు హార్టికల్చర్ రీసెర్చ్ సెంటర్ గాని అలాగే కేంద్రీయ విజ్ఞాన సంస్థ ఏదైతే మనకి సైన్స్ మ్యూజియం గాని ఇలాంటి అనేకమైనటువంటి అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయే మీకు అది కంటి కనిపించడం లేదా మన సిఐ వైజాగ్ లో సమావేశం సదస్సు జరిగితే అందులో రాజమండ్రికి పరిశ్రమలు తీసుకురాలేదు సీఎం చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారు ఇద్దరు కూడా మీ కుటుంబ సభ్యులు వారి నుంచి మీరు రాజమండ్రికి పరిశ్రమలు తీసుకురాలేరా అని ప్రశ్నించడం నిజంగా చాలా హే ఎందుకనంటే కుటుంబం వేరు రాజకీయం వేరు రాజమండ్రికి ఏది అవసరమో ఈ పార్లమెంట్కి ఏది అవసరమో ఈ తూర్పుగోదావరి జిల్లాకి ఏది అవసరమో ఎంపీ పురంధరేశ్వరి గారికి బాగా తెలుసు ఈ యొక్క మన జిల్లా పూర్తిగా వ్యవసాయ ఆధారితమైనటువంటి మన జిల్లా అన్ని మండలాలు తీసుకుంటే గనక వ్యవసాయ ఆధారితమైనటువంటి జిల్లా అందుకనే అగ్రి బేస్డ్ కంపెనీస్ మనం తీసుకొని రావాలి నిరుద్యోగులకు ఉద్యోగాలను కల్పించాలి ఉపాధి బాగా కల్పించాలని చెప్పి ఆలోచన చేస్తా ఉన్నారు దానికి తగ్గట్టుగానే కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాము కొన్ని కంపెనీస్ తో కూడా టైప్ పెట్టుకుంటా ఉన్నాము భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ముందస్తుగా తాటాకు చప్పుళ్ళు చేయుడు పనిని పూర్తి చేస్తారు చేసిన పనిని ఇదిగో మేము ఇది చేసామని చెప్పి తెలియజేస్తుంది అంతే తప్ప ఉనికిని కోల్పోయినటువంటి నాయకులు రిటైర్ అయిపోయినటువంటి నాయకులు మాట్లాడిన మాటలని పదే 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 అసత్య ప్రచారం మీరు చేస్తూ ఉన్నారు మేము ఎప్పుడూ కూడా ప్రజాసేవలో ఉంటాము కానీ మీరు రోజు ఖాళీగా ఉండే మాట్లాడే అసత్య అబద్ధ నిరాధారమైనటువంటి మాటలకు సమాధానం ఇవ్వాలంటే మేము ప్రజా సేవలో ఉండేవాళ్ళం మాట మాటికి ఆరోపణలకి మేము సమాధానం ఇవ్వలేం కానీ మీరు పదే పదే చెప్తున్నారు కొంతమంది ప్రజలు నిజమే తినగా తినగా చేరు కూడా అన్నట్టుగా మీరు చేసే ప్రయత్నంలో మేము కూడా వివరణ ఇవ్వాలని చెప్పి ఒక జిల్లా అధ్యక్షుడిగా బిజెపికి సంబంధించి పార్టీకి అలాగే ఎంపీ గారిని సంబంధించి విషయాలు మీకు నిజాలు చెప్పాలని చెప్పి ఈ రోజు నేను మీడియా ముందుకు రావడం జరిగింది